సమస్యకి ఒక వే అవుట్ ఉంటుంది. వే అవుట్ లేని సమస్య ఉండదు. వే అవుట్ లేకపోతే అది సమస్యే కాదు. నాకు తెలిసి ప్రతి సమస్యకి ఒక పరిష్కారం ఉంటుంది. డిఈ గారు, ఈ వర్క్ ఇలా ఆగిపోయింది, ఏం చేద్దామంటే ఏమి చెయ్యలేమో మాత్రం చెప్పొద్దు ఏ రోజు నా దగ్గర. దాన్ని ఏ రకంగా చేస్తామన్న దానికి సలహా ఇవ్వండి. అది నేను ఏ రకంగా చేయగలను అన్న దాని మీద నేను దృష్టి పెడతాను. కాబట్టి ఇక్కడ ఉన్న అఫీషియల్స్ అందరూ, at the same time department వాళ్ళకి కూడా క్లియర్గా చెప్తున్నాను. డిపార్ట్మెంట్లో కూడా ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. లా అండ్ ఆర్డర్ విషయంలోనే కానీ, గాంజాయి విషయంలోనే కానీ, ముఖ్యంగా మీరు మీ అదృష్టం లేకపోతే మీ దురదృష్టం తెలియదు, హోమ్ మినిస్ట్రీ ఉన్న దగ్గర మీరు పనిచేయడం సొంత నియోజకవర్గంలో. కాబట్టి కొంచెం మీకు ప్రెషర్ ఉంటుంది, డెఫినెట్గా ప్రెషర్ ఉంటుంది. మీరు ఆ ప్రెషర్ని కూడా చాలా తేలిగ్గా తీసుకొని ప్రెషర్ పడద్దు, ప్రెషర్ పడద్దు. కానీ ఇక్కడ ముందు పైలట్ ప్రాజెక్ట్ కింద ఇక్కడే ముందు స్టార్ట్ అవ్వాలి ప్రక్షాళన.